మనకి ఏదైనా కష్టం వస్తే మానవ ప్రయత్నం అంతా చేసిన తర్వాత భారం వేసేది భగవంతుని మీదే కదండి. సో కష్టం వచ్చినప్పుడేనే కాదండి, ప్రతిరోజు మన దైనందిన జీవితంలో ఏదో ఒక టైంలో ఆయన తలుచుకొని క్షణం అంటూ ఉండదు. సో అందులో భాగంగానే ప్రతిరోజు పూజ చేసుకుంటూ ఉంటాము. విగ్రహాలను పెట్టుకోవాలా వద్దా అని చాలామందికి డౌట్ ఉందండి. నేను కూడా మొన్నటి వరకు ఫొటోసు ఫ్రేములతో ఉండేవి ఇవే పెట్టుకున్నాను. ఆ తర్వాత విగ్రహాలు పెట్టుకోవడం అనేది నేను యూట్యూబ్లోనే చూశానండి. నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనం దేవుడి గుడికి వెళ్ళి ఎక్కువసేపు కూర్చొని అక్కడ ఉండి వచ్చేదైతే లేదు. ఇంట్లో పనులు చూసుకోవాలి, అక్కడ క్యూ చూసుకోవాలి, అక్కడ కూడా వీలైతే ఉంటాము, లేకపోతే ఒక పావు గంట మహా అయితే ఒక ఇరవై నిమిషాలు, అంతకు మించి అక్కడైతే ఉండేది లేదు కదండి. మళ్ళీ మన దృష్టి అంతా కూడా ఇంటి పనుల్లోనో బయట పనుల మీద ఉండిపోద్ది. అలా కాకుండా మన ఇంట్లో విగ్రహాలు పెట్టుకున్నాం అనుకోండి, హ్యాపీగా మనకు నచ్చినప్పుడు వచ్చి దేవుని ముందు కూర్చోవచ్చు, మన బాధని చెప్పుకోవచ్చు, మన సంతోషాన్ని చెప్పుకోవచ్చు, మన ఒంటరితనాన్ని కూడా ఆయనతో షేర్ చేసుకోవచ్చు. స్వామి అమ్మవార్ల కరుణ ఉంటే ఎటువంటి సిచ్యుయేషన్స్ అయినా కూడా మారిపోతాయి అన్నది ఇవాళ సినిమాల్లో కూడా చాలా బాగా చూపిస్తున్నారండి. రాయిని కూడా మీరు నమ్మితే అందులో కూడా దైవం ఉంటుంది అన్నది ఈ మధ్యన మంచి కాన్సెప్ట్గా కూడా వస్తుంది. నేనైతే ఈ విగ్రహాలు కలెక్షన్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అండి. చిన్న విగ్రహాలతో స్టార్ట్ చేసిన నా ప్రయాణం కొంచెం పెద్ద విగ్రహాలు కూడా తీసుకున్నానండి. నాకేమీ భయం అనిపించలేదు. ఎందుకంటే మనం ఎవరికైనా అపకారం చేసినా, వాళ్ళ గురించి చెడుగా ఆలోచించినా, ఏవో తాంత్రిక విద్యలు అలాంటివి అయితే ఏమో కానీ మన కుటుంబం గురించి, మన సంతోషం గురించి దేవుణ్ణి ప్రార్థించటంలో, అర్థించటంలో అస్సలు తప్పులేదండి. దానికోసం మనం ఎలాంటి విగ్రహం తీసుకున్నా ఏమీ కాదు. కాకపోతే ఈ విగ్రహాలు కూడా కాస్ట్ అండి. మామూలుగా ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఇన్ని కొనాలి అంటే కష్టం. కానీ చిన్న చిన్న విగ్రహాలు అనుకోండి, మనం ఒక పండక్కో లేకపోతే ఒక ఫంక్షన్కో లేకపోతే ఏదైనా సందర్భాన్ని అనుసరించో కొంచెం కొంచెం బడ్జెట్ వేసుకొని చక్కగా విగ్రహాలు తీసుకోవచ్చు. మనం ఎన్నో కొంటూ ఉంటామండి. అందులో కొన్నింటిని కొద్దిగా ఆఫ్ చేసేసి మనకు నచ్చిన ఈ విగ్రహాలు తీసుకుంటే ఇవి తరతరాలు చూస్తాయండి. నిజంగా మన తరఫున భూమిలో ఏవైనా ఉంటాయి మనం లేకపోయినా అంటే ఈ విగ్రహాలని నాకు అనిపిస్తుందండి. మామూలుగా దీపం పెట్టేదానికి ఇట్లా విగ్రహాలు పెట్టుకుని దీపం పెట్టుకునేదానికి చాలా తేడా ఉంటుందండి. అంటే మీ మనసుకి మెయిన్ నా మనసుకి ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. అండ్ ఆ ఖాళీ ప్లేస్లో పెద్ద పెద్ద విగ్రహాలు ఉండేవి కదండి, అవన్నిటికీ కూడా నేను వేరే షోకేస్ చేయించానమాట, దాంట్లో పెట్టేశాను. అందుకని అక్కడ ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అలా అందంగా పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా నేను అమెజాన్లోనే తీసుకున్నానండి. మన బొటనవేలు సైజు నుండి, అంటే అందరికీ యూనివర్సల్గా ఏం చెప్తున్నారండి, బొటనవేలు పరి పరిమాణంలో ఉంటే అసలు ప్రాబ్లం ఏమీ ఉండదు అంటున్నారు కదా. సో కొంతమందికి అలాంటి నమ్మకం ఏవైనా ఉంటే తప్పకుండా ఆ సైజులోనే తీసి పెట్టుకోండి. అవి కూడా చాలా అందంగా ఉంటాయండి. ఇక్కడ ఈ కృష్ణమూర్తి అవనివ్వండి, గరుత్మంతుడు అవనివ్వండి, ఆంజనేయ స్వామి అవనివ్వండి. ఏంటి కొంచెం పెద్ద విగ్రహం అయితే కళ్ళకి ఇంకొంచెం బాగా కనిపిస్తుంది. అండ్ చిన్న విగ్రహాల్లో కూడా కార్వింగ్స్ చాలా చాలా బాగున్నాయండి. నిన్నైతే కామాక్షిదేవి వచ్చారండి మన ఇంటికి. ఎంత అందంగా ఉన్నారో మీకు స్టార్టింగ్ చూపించిందో ఆ అమ్మనే. అండ్ ఇక్కడ లక్ష్మీదేవి, ganapati, సరస్వతీదేవి, నెక్స్ట్ మీకు కనిపిస్తున్న ప్రతి విగ్రహాలు కూడా చాలా చాలా చిన్నవండి. వీటి తాలూకు లింకులన్నీ కూడా ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నేను పెట్టిన లింక్లో ఉన్న ఏ ప్రతిమను కూడా మీరైతే అస్సలు డౌట్ పడాల్సిన పని లేదు, ఎందుకంటే అంత అందంగా ఉంటాయండి. అండ్ తక్కువ రేట్లో ఉండేవైతే మీకు తప్పకుండా బొటనవేలు పరిమాణంలోనే కొంచెం అటు ఇటుగా ఉంటాయి, హ్యాపీగా పూజ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కామధేను కూడా మనకున్నారండి. అండ్ ఈవిడ చూసారా, మధుర మీనాక్షి ఎంత అందంగా ఉన్నదో ఆమె. అండ్ కృష్ణమూర్తి పక్కన భలే సెట్ అయ్యారండి. నేను ఆ ప్రతిమ వేరు ఈ ప్రతిమ వేరుగా తీసుకున్నాను, అయినా సరే బాగా సెట్ అయింది ఆ రెండింటికి. సెట్ అవ్వడం అంటే యాంటిక్ కార్వింగ్స్ అన్నీ కూడా కలర్ అన్నీ మ్యాచ్ అవ్వాలి కదండి, అంత బాగా అనిపించింది. ఇదిగోండి కామాక్షి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. కామాక్షి దీపం నా దగ్గర ఉందండి, కానీ ఈ అమ్మవారిని తీసుకోలేదు, చిన్న విగ్రహాలే తీసుకున్నానండి. ఎందుకంటే నేను ప్రతిరోజు వీడియో పెట్టేటప్పుడు కొంతమందికి డౌట్ రావచ్చు, పెద్ద విగ్రహాలు అలాగే అలాగని భయపడకుండా చేయాలనుకుంటే పోనీ ఇవే తీసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. దుర్గాదేవిని, మన అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి చూసారా ఎంత అందంగా ఉన్నారో. అక్కడ చిన్న కుండతో అంటే కలశంతో కాయిన్స్ కూడా ఉన్నాయన్నమాట చేతిలో, భలే ఉందండి. అంటే బొజ్జ గణపతి చూడండి ఎంత అందంగా ఉన్నారో. గాబరాగా చెప్తున్నాను అనుకుంటున్నారా, వీడియో ముందు వేరే దీని మీద తీసానండి, కాకపోతే మీకు మళ్ళీ ఇది చెప్పాలనిపించింది. ఎందుకంటే రాబోయేది శ్రావణ మాసం కాబట్టి మనకి పూజల టైం ఇంకా స్టార్ట్ అయిపోయినట్లే, పండగలు అన్నీ స్టార్ట్ అయిపోతాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెలలో అమెజాన్లో ఆఫర్లు కూడా ఉన్నాయండి. నేను లింకులు పెట్టే ప్రతిదీ కూడా మీరు మీకు నచ్చినవి, మీకు ఇష్టదైవం ప్రకారం అంటే మీ ప్రయారిటీని బట్టి మీరు తప్పకుండా తీసుకోండి. ఒక్క విగ్రహం పెట్టుకున్నా కూడా ఎంత అందంగా ఉంటుందోనండి పూజా గది. పెద్ద విగ్రహాలన్నింటినీ కూడా ఇట్లా ఈ షోకేస్లోకి పెట్టేసుకున్నానండి. యాక్చువల్గా ఇది తయారు చేసి ఒక పదిహేను ఏళ్ళు అయిందేమో, మేడ మీద రూమ్లో అలా గోడకి దిగ్గొట్టేసామన్నమాట. దాన్ని కిందకి తీయించి ఒకదానికని తెస్తే ఈ దేవుళ్ళందరూ కూడా ఇక్కడ చక్కగా కూర్చుండిపోయారండి. నాకే తెలియదు వీళ్ళు ఇలా ఇందులోకి వస్తారని, నాకు భలే అనిపించింది. యాక్చువల్గా ఇది ప్లాన్లో లేదు. ఈ కబోర్డ్ని తీసుకొచ్చి బెడ్రూమ్లోనో ఇంకో చిల్డ్రన్ బెడ్రూమ్లోనో పెట్టేసుకుందాము, కొద్దిగా బట్టలు అవి బయట ఎక్కువ ఉంటున్నాయి కదా అనేసి అని అనుకున్నాను. కానీ ఇంత చక్కగా వీళ్ళందరూ ఇందులో కొలువు అవుతారని అస్సలు ఊహించలేదండి. అన్నపూర్ణాదేవి, బాలా త్రిపుర సుందరి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, నెక్స్ట్ వారాహి అమ్మవారు, శ్యామలాదేవి, వీళ్ళందరివి కూడా పెద్ద పెద్ద విగ్రహాలే తీసుకున్నానండి. ఎందుకంటే స్పెషల్ డేస్లో నాకు అట్లా పూజ చేయడం చాలా ఇష్టము. అండ్ ఇక్కడ లక్ష్మీదేవి కుబేరుడు ఈ విగ్రహాన్ని కూడా తీసుకున్నానండి. అక్కడ ఇంకో కుబేరుని తాలూకా వైఫ్ అనుకుంటానండి, పేరు మర్చిపోయాను, వైఫేనండి. మనం కొన్ని స్పెషల్ డేస్లో వాటిని తీసుకొచ్చి పూజిస్తే మంచిది అని చెప్తూ ఉంటారు కదండి. ఆ టైంలో అయితే ఖచ్చితంగా పూజిస్తాను. అండ్ ఇక్కడ పంచహారతి, పంచదీపాలు, మా దుర్గమ్మ అందరినీ కూడా ఒక దగ్గర సెట్ చేశాను అండి. ఇక్కడ సూర్య భగవాన్ విగ్రహం అయితే ఎంత బాగుందో, అండ్ కాస్ట్ కూడా అంతే బాగుందిలేండి. సో అవన్నీ కూడా తర్వాత లింకులు పెడతాను. ముందైతే మీరు చిన్న విగ్రహాలు పెట్టుకునే దానికైతే ఈరోజు లింకులు పెడతాను. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తీసుకోండి. దానివల్ల మన కుటుంబం బాగుంటుంది తప్పించి అసలు ఇబ్బంది ఏమీ లేదండి. అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే, అదే లేనిపోని భయాలు అవి ఉంటే మాత్రం తీసుకోకండి. మీ ఫ్యామిలీ వాళ్ళని అడిగి ఒకసారి కనుక్కొని అప్పుడు మీరు చేయండి. అండ్ ఇక్కడైతే ఇది రేడియం బుద్ధ అండి. నా దగ్గర బుద్ధుడిది, సాయిబాబాది రేడియంది కూడా ఉన్నాయి. అండ్ గౌరమ్మ తల్లిని కూడా తీసుకున్నాను. చాలా చాలా తీసుకున్నానండి. గౌరీదేవి మనకి ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఉండాలండి. ఎందుకంటే రోలు, రోకలి, తిరగలి ఇవన్నీ మర్చిపోతున్నాం కాబట్టి ఒకసారి ఇలా తీసుకున్నాం అనుకోండి, వాటిని చూస్తూ మురిసిపోవచ్చు అనమాట. ఇంటికి కావలసిన ప్రతిదీ కూడా ఒకటి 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 పని చేయిస్తూ అలా వాటికి సరిపోయేవంటే ఈ సోఫాలన్నీ కూడా కొంచెం పాతవైపోయాయండి. మేము ఇప్పుడు పిల్లలు పెద్ద చదువులో ఉండటం వల్ల కొద్దిగా అన్నింటికి కూడా అడ్జస్ట్ అవుతూ కాసింత ఏమంటారు బడ్జెట్లోనే ఉన్నాము. అందుకని ఈ సోఫాలు మార్చేద్దాం అనుకున్నాము. రిపేర్ అనుకున్నాం. రిపేర్కి ఒక ఏడు వేలు ఎనిమిది వేలు అడిగారు. మార్చేద్దామంటే ఇంకో ముప్పై వేలు నలభై వేలు పెట్టాలి. అందుకని సింపుల్గా అమెజాన్లోనే ఆ కవర్లు తీసేసుకుని వేసేసానండి. అండ్ ఇక్కడ మా హాల్ ఎంత అందంగా కనిపిస్తుందో, కొత్త పెళ్లి కూతురు అయిపోయిందండి మా హాల్ అయితే మాత్రం. ఈ ముగ్గులన్నీ కూడా నేనే వేసుకున్నాను. ఇంకా ఇన్కంప్లీట్గా ఉందండి వర్క్ అంతా కూడా. కాకపోతే ప్రతిరోజు తెల్లవారుజామునే లేవడము, కాసంత వాకింగ్ చేయటము, మొక్కలకి నీళ్లు పోయడము, దేవుడికి దీపం పెట్టడము, ఇంట్లో పని ఇవన్నీ కూడా అవుతూనే ఉన్నాయండి. వీడియో అయితే షేర్ చేయడానికి అస్సలు అవ్వలేదు, ఎందుకంటే ఖాళీ అవ్వలేదండి. దానికి తోడు బాబు వెళ్ళిపోయాక కొంచెం లోన్లీగా అనిపించింది కాబట్టి నైట్ అయితే అస్సలు నిద్ర పట్టట్లేదు. మీకోసం సాంగ్స్ అవి రాసుకొని ప్రాక్టీస్ చేసి తెల్లవారింటికే పెడుతున్నాను. అందుకని మన మెయిన్ వీడియోలో సాంగ్ తీసేసాను అనమాట. ఎందుకంటే మీరు అందరూ కూడా నేర్చుకోవాలి అన్న ఇంటెన్షన్తో రోజుకు ఒక రెండు మూడు షార్ట్స్ అయినా పెడతాను. తప్పకుండా సాంగ్స్ నేర్చుకోండి అండ్ హ్యాపీగా పూజ చేసుకోండి. విగ్రహాలను అయితే నచ్చితే తప్పకుండా తీసుకోండి. అమెజాన్ తాలూకా లింక్ అంతా కూడా ఈరోజు వీడియోలో ఇస్తాను. మీకు ఏమాత్రం ఇంట్రెస్ట్ ఉన్నా కొద్దిగా ముందులో ఆషాఢ ఆఫర్లు అవన్నీ వస్తాయి కాబట్టి తప్పకుండా తీసుకోండి. Thank you for watching. Have a good day. Bye అండి.